నమస్తే అండి అందరికీ. మాతృదేవోభవ అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 130 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి నల్గొండ జిల్లా డిండి మండలం ఎంగుండ్లపల్లి గ్రామానికి చెందినటువంటి మరి యం.డి.అజాం గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా 10 మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించాలి. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా 10 మందికి మంచి చేయాలని ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 130 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి యం.డి.అజాం గారికి మరి అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో అల్లా దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి యం.డి.అజాం గారికి మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.